విరూపాక్షి గీతతో ఇలా అంటూ ఉంటుంది. అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఆ అఖిల్ జానకి అత్తయ్య కొడుకే అని నిజం తెలుసుకున్నావు, అది సరే. కానీ యావదాస్తి మొత్తం కూడా అఖిల్ పేరు మీద ఉంది అన్న నిజం నీకు తెలిసిపోయింది. ఇప్పుడు నీకు తెలిసిన తర్వాత మేము ఎలా ఊరుకుంటాం? ఎన్నాళ్ళు మేము వేసిన ప్లాన్లన్నీ నువ్వు తిప్పికొడుతున్నావు. అలా తిప్పి కొడితే మేము చూస్తూ ఊరుకుంటామనుకున్నావా? అస్సలు ఊరుకునే ప్రసక్తే లేదు. అందుకే పక్కా ప్లాన్ చేసి నిన్ను ఇక్కడికి రప్పించాము. ఇక్కడికి ఎందుకు రప్పించామో నీకు తెలుసా? మేము పక్కా ప్లాన్ చేసి నిన్ను చంపేయడానికే ఇక్కడికి తీసుకుని వచ్చాం. ఈ నిజాలన్నీ తెలిసి అక్కడ నువ్వు అఖిల్కి చెప్పావంటే అఖిల్ ఏం చేస్తాడో మాకు తెలుసు. అందుకే నేను ఊరుకోను, నిన్ను చంపేయడానికే ఇక్కడికి తీసుకుని వచ్చానని చెప్పి విరూపాక్షి అంటుంది. ఆ మాట వినగానే గీత ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక మహారథి అయితే వాళ్ళ అమ్మ మాట్లాడుతున్న మాటలకు గర్వపడుతూ ఉంటాడు. మా అమ్మ నా తరపున మాట్లాడుతుంది, ఇప్పుడు నీకు ఎవ్వరూ లేరు, ఇప్పుడు నిన్ను చంపేయడానికే ఇక్కడికి తీసుకుని వచ్చామని చెప్పి మహారథి కూడా అంటూ ఉంటాడు. ఆ మాట విని గీత ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక ఇదంతా వీళ్ళు అందరూ కూడా కలిసి ప్లాన్గా చేస్తున్నారని తెలిసి గీత అయితే కంగారు పడుతూ ఉంటుంది. జానకి అత్తయ్య పరిస్థితి ఏంటో అని చెప్పి గీత ఆలోచిస్తూ ఉంటుంది. ఇక విరూపాక్షి అయితే ఇప్పుడు నిన్ను చంపే ఇక్కడి నుండి వెళ్తామని చెప్పి విరూపాక్షి అంటుంది. ఆ మాట విని గీత షాక్ అయిపోతుంది. If you like this video, please like, share and subscribe friends. Thanks for watching.